ఇప్పుడేమో చంపేద్దాం అనుకున్నా. కృష్ణదాస్, నేను నీకే అమ్మని. ఈ జంతువులతో నన్ను వదులుకో, నీతో తీసుకెళ్ళిపో.
అమ్మ నా దగ్గర ఉండాలని తీసుకెళ్ళా, డబ్బు మీకు దక్కకూడదని తీసుకొచ్చా. అవునరా, నా ఫ్రెండ్స్ ఇద్దరిని తలా యాభై కోట్లు ఇచ్చి కొనేద్దాం అనుకున్నావా? వాళ్ళు నా అమ్మా నాన్న. అమ్మా నాన్న కొనే అంత డబ్బు ఉందా నీ దగ్గర? నీకు ఈ సిలబస్ మొత్తంలో ఇంకొక క్యారెక్టర్ మిస్ అవ్వట్లే? ఆ?